ఏడవ తరగతి విద్యార్థులకే కాక అందరి విద్యార్థులకు కూడా Jami Subodha ద్వారా ఈరోజు ఏడవ తరగతి తెలుగు పాఠ్యాంశంలో రెండవ పాఠం అయినటువంటి మాయా కంబలి అనే కథాంశాన్ని ఈ ఇక్కడ వివరించాలనుకుంటున్నాను. ఇది విద్యార్థులకే కాకుండా తల్లిదండ్రులకు కూడా చాలా అవశ్యమని కూడా ఈ సందర్భంగా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి కథలో కూడా ఒక ఏదో నీతి ఉంటుంది. ఆ నీతిని గ్రహించి ఆ నీతిని మన విద్యార్థులకు ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా అందించవచ్చు అన్నమాట. అదే మాయా కంబలి. మరి ఈ కథను ఒక కథ రూపంలో, ఈ అంటే పాఠ్యాంశాన్ని ఒక కథ రూపంలో ఎలా వివరిస్తామనేది విద్యార్థులు కూడా ఆ పాఠ్యాంశ బోధన తర్వాత వారి యొక్క వ్యవహారిక భాషలో చక్కగా చెప్పొచ్చు అనమాట. మరి వారు ఈ కథను ఎలా చెప్పాలనే విషయాన్ని, పదాలను ఎలా పేర్చాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ పదాలను మనం ఇక్కడ ఉచ్చరించాలి అనే విషయాలన్నీ కూడా ఈ కథల కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం హిమాలయాల్లో ఆత్మానందుడనే ఒక వృద్ధ సన్యాసి ఉండేవాడండి. మరి ఆయన దగ్గరకు చాలామంది ప్రజలు, ఆ హిమాలయ పర్వత ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు చాలామంది వచ్చేవారు. ఎందుకంటే ఆత్మానందుడికి మహిమలు చాలా ఉన్నాయని వారి పరిష్కార మార్గాల కోసం రావడం, ఆయన ఏకాగ్రతకు భంగం కలిగించడం కూడా జరుగుతూ ఉండేదన్నమాట. అప్పుడు ఆత్మానందుడు చాలా ఇబ్బంది పడుతూ ఎలా అయినా నేను ప్రజలకు కనబడకుండా ఉండాలని ఒక పాతబడిన కంబలిని తీసుకుని దాని మీద మంత్రజలం మంత్రజలం చల్లి దానికి మాయల్ని ఏర్పాటు చేసి ఆ కంబలి కప్పుకోగానే కనబడకుండా ఉండేవారన్నమాట. ప్రజలందరూ కూడా ఆ ప్రాంతానికి వచ్చి, అయ్యో ఇక్కడ ఒక సన్యాసి ఉండేవారు కదా, లేరేంటి అనుకుని వెళ్ళిపోతూ ఉండేవారు అన్నమాట. అలా కొన్నాళ్ళకు వాళ్ళ రాక తగ్గిపోయింది. దాంతో సన్యాసి ఆత్మానందుడు చాలా సంతోషపడుతూ ఒకసారి లోయగుండా ఒక ప్రాంతానికి వెళ్ళడానికి పయనమయ్యాడనమాట. అలా వెళుతూ ఉంటున్నప్పుడు కాలు జారి ఆ ఆత్మానందుడు క్రింద పడిపోవడం, తన శక్తివంతమైన మంత్రం జల్లి అంటే మంత్రజలం చల్లినటువంటి కంబలి యువతల వైపు పడిపోవడం, పడిపోయిన ఆత్మానందుడు స్పృహ కోల్పోవడం కూడా జరుగుతుందన్నమాట. అదే దారి గుండా శోభావతి నగరంలో జరుగుతున్న సంతకు హాజరవ్వాలి, సంతకు వెళ్ళి తన యొక్క పాత దుస్తులను అమ్ముకోవాలనే ఉద్దేశంతో ఒక చిల్లర వ్యాపారి ఆ దారి గుండా వెళ్తున్నాడు అనమాట. అక్కడ ఈ చిల్లర వ్యాపారికి అక్కడ పాతబడిన కంబలు కనబడింది. ఓహో, దీన్ని తీసుకెళ్తే ఎవడో పేదవాడైనా తక్కువకైనా కొంటాడు కదా, ఎందుకు అనవసరం ఇక్కడ వదిలేయడమని ఆ కంబలను పట్టుకొని సంతకు వెళ్ళడం జరిగింది. అక్కడ సంతలో ఒక బిచ్చగాడు చలికి వణుకుతూ తక్కువ ధరకు ఆ కంబలను కొనుక్కోవడం జరిగిందనమాట. అయితే ఆ బిచ్చగాడ కంబల చలి కోసం కప్పుకున్న మరుక్షణం మాయమైపోయాడు. ఆ ప్రాంతంలో అందరూ ఒక్కసారి చూశారు, అయ్యో ఇక్కడ బిచ్చగాడు ఏంటి దుప్పటిక కంబలు కప్పుకోగానే మాయమైపోయాడు, ఏముంది ఆ బిచ్చగాడిలో ఏవో శక్తులు ఉన్నట్టున్నాయి, ఎక్కడ ఉంటాడు వాడు అని వెతకడం మొదలుపెట్టారు. అయితే బిచ్చగాడికి ఆ మాటలు వినబడుతున్నాయి, బిచ్చగాడు మాత్రం కనబడలేదు. అయ్యో చాలా బాగుంది కానీ నా గురించి అందరూ వెతుకుతున్నారు, మరి ఎలా నేను కనబడితే చాలా ఇబ్బంది అవుతుందేమో, దీన్ని దొంగిలించడానికో లేకపోతే నన్ను చంపి తీసుకోవడానికో ప్రయత్నం చేస్తారేమో అని అనుకుంటూ ఒక పాడుబడిన ఆలయం దగ్గరికి వెళ్ళిపోతుందన్నమాట. ఇక్కడ హాయిగా ఈ కంబలు కప్పుకొని పడుకుందామనే ఉద్దేశంతో అక్కడకు ఒక నలుగురు దొంగలు వస్తారు. ఆ దొంగలు వచ్చి వారు కూడా కంబల గురించి మాట్లాడుకుంటారు. ఒరేయ్, నిన్ను ఒక బిచ్చగాడు ఎవరో కంబలు కప్పుకున్నాడరా, మాయమైపోయాడురా. మరి ఆ కంబల దొరికితే మనం యథేచ్ఛగా దొంగతనాలు దోపిడీలు అన్నీ చేసి వచ్చిన, కానీ ఆ బిచ్చగాడు ఎక్కడున్నాడు? ఆ బిచ్చగాడ కంబలతో కనపడాలి నా సామి రంగా అనేటప్పటికీ బిచ్చగాడ గజగజ వణుకుపోయాడు. అయ్యి బాబోయ్, కర్మకాలి వీరి కంట పడ్డానా నా పని అయిపోద్ది, ఇది ఎలాగైనా నాకు ఇబ్బందే, ఈ కంబల కప్పుకుంటే మాయమైపోతున్నాను, మరి ఈ కంబలు నా దగ్గర ఉన్నంత వరకు కూడా ప్రమాదంగా ఉంది, బిచ్చం కూడా ఎత్తుకునే అవకాశం లేదు, దీన్ని నాకంటే రాజుగారి చెంత ఉండడమే మంచిది అని ఆ శోభావతి నగర రాజైనటువంటి చండీదత్తుని దగ్గరకు వెళ్ళి, మహారాజా, ఇదొక అద్భుతమైనటువంటి మంత్రశక్తి గల కంబలి అంటే దుప్పటి, దీని యొక్క విశిష్టత ఇది. ఇది నాకు ఒక చిల్లర వ్యాపార ద్వారా కొనుక్కున్నాను. దీన్ని నేను కప్పుకుంటే మాయమైపోవడం, ప్రజలు చూడడం, దొంగలు చూడడం, దోపిడీదారులు చూడడం, నేను ఎక్కడ కనబడితే నన్ను చంపడానికి ప్రయత్నం చేయడం, నాకు ప్రాణహాని ఉంది కాబట్టి ఈ కంబలి మీ దగ్గరే ఉంటే ఎందుకైనా మీకు పని పని చేయొచ్చని ఆ కంబలను స్వీకరించండి మహారాజా అని ఇవ్వడం జరుగుతుంది. రాజు ఆ కంబల్ని పరీక్షిస్తూ దాని యొక్క విధి విధానాలను తెలుసుకుంటూ అసలు నిజమా కాదా, ఇది మంత్రశక్తి గల కంబలా కాదా అని ఆలోచిస్తూ దాన్ని పరీక్షించడం జరుగుతుందన్నమాట. పరీక్షించగానే దివ్యమైన శక్తితో ఆ కంబల కప్పుకోగానే మాయమవడం అనేది జరిగింది. ఆహా, అద్భుతమైన కంబలి ఇది. దీని ద్వారా రాజ్యములో చాలా విపరీతంగా దొంగతనాలు, దారి దోపిడీలు, అరాచకాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆ దొంగలను పట్టుకోవచ్చు, దోపిడీదారుల్ని శిక్షించవచ్చు అని ఆలోచన వచ్చి ఆ బిచ్చగాడు క్షేమంగా బ్రతకడానికి కొంత డబ్బుని ఏర్పాటు చేస్తూ పంపించడం జరుగుతుందన్నమాట. ఆ విధంగా రాజు అర్ధరాత్రి వేళలోనూ అనేక జనసంచారం లేని ప్రాంతంలోనూ కూడా కంబలు కప్పుకుంటూ తిరుగుతూ దొంగతనం చేసే వాళ్ళని, దారి దోపిడీ చేసే వాళ్ళని వెంటనే పట్టుకొని శిక్షించడం మొదలుపెట్టాడు. ఇలా కొన్నాళ్ళకి ఏం జరిగింది? దారి దోపిడీలు, ఈ అరాచకాలు, హత్యలు, మానభంగాలు అన్నీ పోయాయి. రాజ్యం అంతా చక్కగా ఉంది. ఓహో, చాలా బాగుంది, ఇప్పటికీ ఈ యొక్క కంబల వలన చాలా ప్రశాంతంగా ఉంది అనుకుని రాజు ఊపిరి పీల్చుకున్నాడు. అదే సమయంలో ఆత్మానందుడు అక్కడ మెలకు వచ్చిన తర్వాత ఆ ముందుకు కొనసాగుతూ తన యొక్క దివ్య దృ శక్తితో ఆ కంబలు ఎక్కడుందో కనిపెట్టాడు. అది ఎక్కడుంది? శోభావతి నగర రాజు అయినటువంటి చండీదత్తుని దగ్గర ఉంది. వెంటనే చండీదత్తుని దగ్గరికి వెళ్ళి, మహారాజా, ఆ దివ్యమైనటువంటి మంత్ర మంత్రముతో కూడుకున్నటువంటి శక్తులు కలిగినటువంటి ఆ కంబలి నాదే, అది నాకు ఇప్పించండి, మీ దగ్గర ఉండడం ఎంత మాత్రం శ్రేయస్కరం కాదు అని చెబుతాడు. రాజు వెంటనే నవ్వుకుంటూ, ఆ మహర్షి, సన్యాసి, ఇది నీ దగ్గరికంటే నా దగ్గర ఉంటేనే మంచిది. దీని ద్వారా నేను రాజ్యంలో చాలా సమస్యలు పరిష్కరించాను. భవిష్యత్తులో ఏమైనా వస్తే వాటిని పరిష్కరించడానికి నాకు ఉంటుంది. కాబట్టి ఇది రాజ్య శ్రేయస్సు దృష్టి నా దగ్గర ఉండడమే మంచిది అని ఆ రాజైన చండీదత్తుడు సన్యాసితో పలకడం జరుగుతుంది. ఆత్మానందుడు కూడా అదే విషయం చెబుతాడు. మహారాజా, రాజ్య శ్రేయస్సు దృష్ట్యా ముఖ్యంగా మీరు క్షేమంగా ఉండాలని ఉద్దేశంతో ఆ కంబలి మీ దగ్గర కంటే నా దగ్గర ఉండడమే గొప్ప విషయం అని చెబుతాడు. కానీ రాజు అది అదెలా అవుతుంది అని తిరస్కరిస్తాడు. సరే మహారాజా, మీకు అనుభవపూర్వకంగా మీకే తెలుస్తుంది, ఎందుకైనా మంచిది, రక్ష నేను చేతికి కడతానని రక్ష కట్టేసి వెళ్ళిపోతాను. అలా కొన్ని రోజుల తర్వాత శోభావతి నగరంలో ఒక నాట్య విన్యాసం జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ చంచల అనే నాట్యగతి, ఆ నాట్యగతి యొక్క నాట్యానికి ముగ్ధుడై మహారాజు, భలా చంచల, నీ నాట్యానికి నేను చాలా ఆనంద భరితుడినయ్యాను, ఏమి కావాలో కోరుకో అంటాడు. అప్పుడు ఆ చంచల, మహారాజా, ఒక రెండు రోజులు నాకు ఆ కంబలు కావాలి, మంత్రశక్తి గల కంబలు కావాలి అని అడుగుతుందన్నమాట. ఆ పోన్లే ఏదో చంచల ముచ్చట పడుతుంది కదా, తనెక్కడ తీసుకెళ్తుంది, రాజ్యంలోనే ఉంటుంది కదా అని ఆమె అభ్యర్థనను మన్నించి ఇవ్వడం జరుగుతుంది. పలానా దగ్గర తీసుకోమని చెప్తుంది. ఆమె దుప్పటి కప్పుకోగానే కనబడకూడదు కదండి, ఎందుకంటే అది మాయా కంబలి కదా, ఎవరు దుప్పటి కప్పుకున్నా ఆ కంబలు కప్పుకున్నా కనబడకూడదు. కానీ ఆ చంచల రాజు కనబడుతుంది. ఇదేంటబ్బా, ఇది మాయా కంబలు కదా, అయినా నాకు కనబడుతుందేటి? ఓహో, ఇది ఆత్మానందుడి కట్టిన రక్ష కారణంగా అది నాకు కనబడుతుంది. ఈ చంచల ఎక్కడికి వెళ్తుందో ఒక్కసారి చూడాలి అని ఆలోచన వచ్చి ఒక్కసారి చూసేటప్పటికి ఆ చంచల ఆ సేనాధిపతి అయినటువంటి విక్రముడి గదిలోకి వెళ్ళడం చూస్తారన్నమాట. ఇదేంటబ్బా, చంచలేంటి, విక్రముడి గదిలోకి వెళ్ళడం ఏమిటి, ఏదో జరుగుతుంది, ఈ రాత్రికి మెలకువతోనే ఉండాలి అని ఆలోచించి పడుకున్నట్టు నటిస్తూ ఉండడంతో కొద్దిసేపు అయిన తర్వాత తలుపు చప్పుడైంది. వెంటనే రాజుగారు చూశారు. ఈ విక్రముడు ఏమనుకున్నాడంటే, నేను కంబలు కప్పుకున్నాను కాబట్టి ఎవరికీ కనబడను, ఎవరికీ కనబడను నిజంగాను, కానీ ఎవరికి కనబడతాడండి? రాజుకి కనబడతాడు. ఎందుకంటే ఆత్మానందుడు చేతికి రక్ష కట్టాడు కాబట్టి, శక్తివంతమైన ఆ మహిమతో కూడుకుని రక్ష కట్టాడు కాబట్టి. వెంటనే ఆ విక్రముడు రాజు శయన మందిరానికి వెళ్ళి ఆ రాజుని కత్తితో పొడవబోతాడు. వెంటనే రాజు ఇలా పట్టుకొని వాడిని విదిలించి తన దగ్గర ఉన్న కత్తితో ఒక్కసారి పోటు పొడిస్తారన్నమాట. మటాస్ విక్రముడు స్పాట్లోనే చనిపోవడం జరుగుతుందన్నమాట. వెంటనే భటులు పిలిపించి చంచలను బంధించమని చెప్తారు. చంచల బంధించి ఏంటి, ఏం జరుగుతుంది, ఏంటి నీ ఉద్దేశం, ఎందుకు ఇలా ప్లాన్ వేశారు అని అడగడంతో మొత్తం ఉన్న విషయం చెప్పేసి చంచల ప్రాణభయంతో ఉన్న ఉన్న విషయాన్ని చెప్పడం జరుగుతుందన్నమాట. విక్రముడే ఈ యొక్క మాయా కంబల తీసుకురమ్మని చెప్పాడు, తీసుకొస్తే నన్ను పట్టపరాని చేస్తామన్నాడు. ఆ ఆశతో నేను కంబల్ని అడిగాను మహారాజా, నన్ను క్షమించండి మహారాజా అంటారన్నమాట. అప్పుడు ఆమె నిజం చెప్పింది కాబట్టి ఆమెకు రాజ్య బహిష్కరణ విధించి పంపించడం జరుగుతుంది. అప్పుడు చండీదత్తుడు ఆలోచిస్తాడు, ఇది మంచి కంటే చెడు కూడా ఇస్తుంది, ఇది నా దగ్గర కంటే ఆత్మాన ఆత్మానందుడి దగ్గర ఉంటేనే రాజ్య శ్రేయస్సు అనుకూలంగా ఉంటుందేమో, ఇది నా దగ్గర ఉండడం, వేరే రూపంలో ఎవరైనా అనుకోకుండా దొంగిలించడం, తద్వారా రాజ్యానికి ముఖ్యంగా నాకు ప్రజలకు హాని జరిగే ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని ఎవరికీ తెలియకుండా నా దగ్గరే ఉందనే భావనతో వెంటనే నేను హిమాలయాలకు వెళ్ళి ఆత్మానందుడికి ఇవ్వడ ఇచ్చేద్దాం అని ఆలోచిస్తూ హిమాలయాలకు వెళ్ళి ఆత్మానందుని పలకరించి, మహర్షి మీరు చెప్పిన మాట వాస్తవం, ఇది నా దగ్గర కంటే మీ దగ్గర ఉండడమే శ్రేయస్సు, అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. మరి మిమ్మల్ని ఆ రోజు తిరస్కరించినందుకు నన్ను మనసారా క్షమించండి, మీ కంబల్ని మీరే తీసుకోండి అని చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే అక్కడ పుస్తకంలో ఆ కంబల్ని మరలా రాజ్యానికి వచ్చి తీసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, ఎలాగూ హిమాలయాలకు ఆత్మానందుడికి వెళ్ళడం జరిగింది కాబట్టి ఆ రథములోనే ఆ అతను వెళ్తున్న గుర్రం మీదే ఆ మాయా కంబలు తీసుకువెళ్ళడం జరిగిందని కూడా చెబుతూ అక్కడే హిమాలయాల్లోనే ఆత్మానందుడికి అందించి ఈ విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడండి, ఆ మాయా కంబలి ఇంకా రాజు దగ్గరే ఉందనే భావన ప్రజల్లో కలిగించాలి, తద్వారా దారి దోపిడీ, దొంగలు, అత్యాపరులు వీళ్ళందరూ కూడా జాగ్రత్త పడతారు. మనం ఏమైనా ఇలాంటి నీచ కార్యక్రమాలు ఏమైనా చేస్తే రాజు మాయా కంబల ద్వారా కనిపించకుండా మనల్ని బంధించే అవకాశం ఉందని వారు చాలా జాగ్రత్తగా ఉండడం జరుగుతుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న కంబలి రాజు దగ్గరే ఉందనే విషయాన్ని ప్రజలు గ్రహించే విధంగా చేస్తారని కోరుకుంటున్నాను. మరి నాకు సెలవు ఇప్పించండి అని ఈ మహారాజు కోరడం జరుగుతుందన్నమాట. అంటే కొన్ని కొన్ని ముఖ్యమైన వస్తువులు ఎవరి దగ్గర ఉంటే మంచిదో వారి దగ్గర ఉండడమే శ్రేయస్కరం. అది ఇందులో నీతి. అంటే మంచిని మంచితో మంచిని చేద్దామనుకున్నటువంటి భావన ఒక్కొక్కసారి చెడు మార్గానికి కూడా వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. మరి ఆల్ఫ్రెడ్ నోబెల్ మనకి ఆటం బాంబు కనిపెట్టాడు కదండి. అది దేనికోసం కనిపెట్టాడు? ప్రజా సంక్షేమం కోసం కనిపెట్టడం జరిగింది. మరి మన వాళ్ళు దేనికి ఉపయోగిస్తున్నారు? రాజ్యాలు యుద్ధం కోసం వితిన్ సెకండ్స్లోనే ఆ ప్రాంతాలన్నీ సర్వనాశనం చేయడానికి అలా రెండు అణుబాంబులు కూడా హిరోషిమా నాగసాకిపై మరి అమెరికా వారు ప్రయోగించడం, జపాన్లో రెండు నగరాలు కూడా గడ్డి మొలవలేని ప్రాంతాలుగా ఏర్పడడం, కొన్ని లక్షల మంది ప్రజలు క్షతగాత్రులు మరణించడం కూడా జరిగిన విషయం మనకు తెలుసు. అంటే మంచి కోసం తయారైన వస్తువును, మంచి కోసం ఉన్నటువంటి విష ఏదైనా గొప్ప విషయ గొప్ప శక్తి గల దానిని చెడు కోసం ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. మరి ఈరోజు మనం ఉపయోగిస్తున్న ఈ చరవాణిని కూడా అంతే కదండి. చరవాణి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, అంటే మొబైల్ని. మరి ఈ మొబైల్ని ఎక్కువగా యూత్ ఏం చేస్తుందండి? చెడుకే ఉపయోగిస్తుంది. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే మంచి కోసం కొన్ని వస్తువులను వాడాలి, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో చెడు కోసం వాడకూడదు. ఇదండి మాయా కంబలి యొక్క కథాంశం. ప్రియమైన విద్యార్థులారా, ఈ పాఠ్యాంశ బోధన జరిగింది కాబట్టి మీరు ఖచ్చితంగా వీడియోని చూసి మరలా మీరు సొంతంగా కథను చెబుతారనే ఉద్దేశంతో ఈ వీడియోని మీ అందరికీ అందిస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏడవ తరగతి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క మాయా కంబలి కథ ఉపయోగపడుతుంది. దీనికి ముందు కవి పరిచయాన్ని కూడా బాగా చదువుకోండి. ఆ తర్వాత కథాంశాన్ని వింటున్నారు కదా, వినండి. విని మీరు ఆ విషయాన్నంతా గ్రహించి చక్కగా ఆసక్తికరంగా మీరు మీ మీ పాఠశాలలో కథను చెప్పడానికి ప్రయత్నం చేయండి. తద్వారా పరీక్షల్లో సారాంశం వచ్చేటప్పుడు చాలా సులువుగా రాస్తారు. ఇది ముఖ్యంగా ప్రతి వ్యక్తికి కూడా చాలా ఉపయోగకరమైన కూడా చెప్పచ్చు. ఎన్నో విలువలతో కూడుకున్న కథలు ఇవి, మనలో ఎన్నో మార్పులు కూడా తీసుకొస్తాయి. కాబట్టి ఈ కథ మీ అందరికీ ఆసక్తికరంగా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ మొట్టమొదటిసారిగా చూసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీరు చివరి వరకు చూసి లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ ఇంకా అభివృద్ధిపరచండి. మరి ప్రియమిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ నా ప్రియమైన విద్యార్థులకు శుభాశీస్సులు అందిస్తున్నాను.